Right right right. Professional తాటికాయ కోసేవాయన.
నీలకాయ ఇదే నీలకాయ నీకు ఇస్తా.
నీలకాయ. ఇంకది
ప్రొఫెషనల్ తాటలు వ్యాపారం వ్యాపారం. 30 రూపాయలు 30 రూపాయలు.
30 రూపాయలు అదే 20 రూపాయలు.
ఓ లంచ 10.
లంచులు కూడా తీస్తావండి నీకు.
బా
ఫుల్ తిన్నావు, ఇంకేముందిరా?
ఫుల్ కడుపు టైట్ అయిపోయింది అప్పుడే.
అయినా కూడా తిన్నావు కదా.
దిష్టి పెట్టబాకన్నా,
నువ్వు ఇందాక నుంచి ఏం చెప్తున్నాను ఈడ?
దిష్టి పెట్టినారు. కలలే నిజమవుతూ కదల
ఇటు ఆడమ్ముకోవడం మేలు, 10 రూపాయలు.
బిజినెస్ థాట్లు అవన్నీ.
అవును, బిజినెస్ థాట్. ఏ ఏమరా చేస్తా తిరుగుతానే ఉన్నా అందరి నుంచి.
ఉండు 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 ఉండు.
నేనే చూపిస్తా. తిను
ఇంకలే మట్లా ఇదిగో వేసి అవి తీసేస్తే తొక్కేస్తారంట.
ఫ్రెష్
అవతల ఉన్నట్టున్నాయా?
ఉండే అవతల కూడా మట్ల.
రెండు మార్కరే అంతే, ఇంకేంలే.
మార్కరు ఒట్టి మార్కరేనా?
50 50 ml వేసేస్తా.
ఎవరైనా ఫోన్ చేయాలా?
రెండు దెబ్బలు అంతే. మాట చెప్పుంటే గోతం తెచ్చుంటాను కదా. ఈ విధంగా విడికాయలన్నీ
అది నేను గోతం చేసుకెళ్తాలే, నువ్వు ఎత్తుకోబోకు కొలగెల.
కత్తినా మాధవన్న కత్తినా
ఆడంత మోసే కంటే ఇల్లు ఒకటైతే ఎట్ట మీ బావ ఆటో
నిజమవుతూ కదా.
కొట్టుకొస్తాను
నేను ఇస్తా.
రెడీగా అయిపోయింది ఇప్పుడు. నేరుగా చేసే ఆటో 2 రోజులు దాని మీద వేసినావా? లోపల మూత పెట్టేసిన.
వీళ్ళకి వచ్చిపోయాయి తోటలోకి వచ్చేస్తుంది. నీళ్ళు పోయినాయి, నీళ్ళు పోయినాయి.
ఇడికాయలు ఏ నీళ్లు పోతాయి, నీళ్లు పోకుండా కొట్టుకోండి.
అదే నీళ్ళకాయ.
అందుకే నేను కొట్టిస్తా అని చెప్పింది.
లుంజకాయ కానీ
కానీ తిను తిను. <laughs> తాటికాయలు తాటికాయలు, ఈ దెబ్బతో తాటికాయలు ఒక్కసారి తీరిపోద్ది దాహం. ఏ సిద్ధార్థ్ డ్యాన్స్ వేద్దు కానీ.
ఒకేసారి
ఫిల్డీల్ నిన్న ఫిల్డీల్ వేసిలా మా వీడియో తీసుకుంటాడు.
ఒకేసారి తినకూడదు శివా. రోజు 3 కాయలు 4 కాయలు తింటే అది వేరు, ఒకేసారి ఎవరు తినలేరు.
అవును
ఇదే.
ఎట్రా వీడియో నేను.